ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో స్పెషల్ సమ్మర్ రివిజన్ చేపడుతుంది. స్పెషల్ సమ్మర్ రివిజన్లో భాగంగా అది జనవరిలో ఫైనల్ పబ్లికేషన్ అవుతుంది. అయితే ఈ మధ్య పీరియడ్లో యువకులకి, యూత్కి అవగాహన కోసం ఎవరైతే 18 సంవత్సరాలు నిండారో, otu hakku ఇంకా రాలేదో వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తూ అవేర్నెస్ కోసం ఈ స్పెషల్ సమ్మర్ రివిజన్లో ఎక్కువ మంది ఓటర్లు నమోదు అవ్వాలన్న ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఈ రెండు కలిసి 2K రన్ పెట్టాలి అని చెప్పేసి ఈరోజు ఆదేశించడం వల్ల డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశంతో ఈరోజు ఈ 2K రన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ 2K రన్లో యువకులు, కాలేజ్ స్టూడెంట్స్, అలాగే ఆఫీసర్లు అందరూ కలిసి దీన్ని సక్సెస్ చేసి ముందుకు తీసుకుపోవాలి. 18 సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి otu hakku రావాలి అన్న ఉద్దేశం, ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకుపోయి పబ్లిక్లో మనం చెప్తే కనీసం మన వల్ల అట్లీస్ట్ ఒక 100 మెంబర్స్ ఎన్రోల్ అయినా కూడా అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఒక పట్టు కొమ్మలాగా, ఒక పటిష్టంగా, ఒక కాంక్రీట్ లాగా పనికొస్తుందని భావిస్తూ ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వారి ఉద్దేశంతో, వాళ్ళ ఆలోచనతో.